గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ సమ్మెబాట పట్టారు. గత 23 సంవత్సరాలుగా ప్రభుత్వ పథకాలను పేదలకు చేరవేస్తున్నామని, నవరత్నాల ద్వారా అందించే సంక్షేమ పథకాలను గత 3 ఏళ్ల నుంచి బాధ్యతాయుతంగా నెరవేరుస్తుంటే మా ప్రధాన సమస్యలు ప్రభుత్వం పరిష్కరించడం లేదన్నారు. ముఖ్యంగా కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని, ప్రస్తుతం ఉన్న ఈపీఎఫ్ విధానం తీసివేసి మూల వేతనంపై 100% అమలు చేయాలని, పే స్కేల్ వర్తింపజేసి అన్ని కేడర్లకు పదోన్నతి, ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, రిజర్వేషన్లు కొనసాగిస్తూ మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు కారుణ్య నియామకం ద్వారా న్యాయం చేయాలని, పదవి విరమణ వయసు 60 నుంచి 62 సంవత్సరాలు పెంచాలంటూ 8 డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని దర్శి తహసీల్దార్కు అందించారు. కార్యక్రమంలో ఐకేపీ సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యంగా పే స్కేల్తో కూడినటువంటి వేతనం ఏదైతే ఉందో రెగ్యులరైజేషన్ చేయాలనే ఒకటి ప్రధానమైన డిమాండ్ ఒకటి. రెండోది కారుణ్య నియామకాలు. ప్రస్తుతం ఈ స్టేట్లో చాలా మంది ఉద్యోగస్తులు సెర్ప్ స్థాయిలో అనేక ఒత్తిడిలో కూడినటువంటి పని భారంతో చనిపోవడం జరిగింది. వారి కుటుంబాలన్నీ ఈ రోజున రోడ్డున పడి ఉన్నాయి. వారికి ఎటువంటి ఆర్థిక వృద్ధి కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమస్యలన్నింటి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. ఈ న్యాయమైన డిమాండ్లు తక్షణమే పరిష్కరించి మాకు న్యాయం చేయాలని మేము ఈరోజు సమ్మెబాటు పెట్టినాం. దీన్ని ప్రభుత్వం మంచిగా ఆలోచించి దీన్ని త్వరగా పరిష్కరించినట్లయితే మేమందరం కూడా సంతోషంగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈ యొక్క సమ్మె బాటలో మేమందరం కలిసి ఐకమత్యంగా పోరాడగలటానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, గడిచిన కొన్ని సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మేము ఇచ్చినటువంటి ప్రతి పనిని బాధ్యతగా పనిచేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా మాకు తగినటువంటి న్యాయం జరగటం లేదు. న్యాయమైనటువంటి మా కోరికలను తీర్చమని మేము ప్రభుత్వం దృష్టికి ఈరోజు ఇచ్చున్నాం.